హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. చాలా రోజులైంది వీడియోలు షేర్ చేయక. ఇవి వర్క్ బ్లౌజులు అండి, చాలా బాగున్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో హాయ్ అని పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఫోన్ నెంబర్ 9573739632కి హాయ్ అని పెట్టండి, ఫోన్ మాత్రం చేయొద్దు. చాలా మంచి మంచి బ్లౌజులు అండి, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. 450 రూపాయలు మాత్రమే ఒక బ్లౌజ్ వచ్చేసి. క్లాత్ కూడా సూపర్ మంచిగా ఉంది, మంచి కలర్లు మంచిగా ఉన్నాయి. లంగాలు కూడా ఉన్నాయండి, పాప్లిన్ క్లాత్లో చాలా చక్కగా ఉన్నాయి. అవి కూడా వచ్చేసి 550 రూపాయలు మాత్రమే, 5 లంగాలు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కామెంట్స్లో హాయ్ అని పెట్టండి. చూడండి, మీకు ఏ కలర్లు కావాలన్నా కూడా ఆ కలర్లు చీరల మీదకి మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి వీడియోని లైక్ చేయండి.